నమస్తే అండి.
నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారండి అందరూ? బాగున్నామండి. మీరందరూ బాగుండాలి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. అందులో కూడా మేము ఉండాలి, అంతే కదండి.
అంతే.
మరి మా వీడియోలన్నీ చూస్తారు, thank you అండి. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున thank you. మా వంటకాలన్నీ చూసి కామెంట్స్ చేస్తున్న వారందరూ కూడా thank you అండి. మంచి రెసిపీలు ఇంకేమైనా మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, మేము చేసి పెడతాం, అంతే కదండి. ఈరోజు మంచి స్వీట్తో వచ్చినాం అనుకోండి, అంటే తమ్నేల్ మీకు తెలిసిపోయింది అనుకో, కానీ చెప్పడం మా బాధ్యత కదండి, చెప్పాలి కంపల్సరీ. ఈరోజు మహాగణపతి లడ్డు చేస్తున్నామండి. ఎందుకంటే మనం ఇంట్లో వినాయకుని పెడతాం కదా, వినాయకుని పెట్టినప్పుడు బయట నుండి ఏవి తీసుకురావద్దని అంటారు కదా, కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత బాగుంటుంది అంటే నిజంగా వన్ డే బిఫోర్ మీరు ప్రిపేర్ చేసుకుంటే మన ఇంట్లో మనమే పెట్టుకోవచ్చు అండి మంచిగా కదా అండి.
ఇంట్లో చేసుకుందే మా మంచిది.
బయట నుండి తెచ్చే పని లేకుండా మనం ఇంట్లో ఎట్లా చేసుకోవాలి ఈజీ అండ్ మెథడ్లో నేను మీకు చూపిస్తాను, మీరు కూడా చూసి చేయండి, అంతే కదండి.
అంతే.
ఇంట్లో మనం వినాయకుని అందరి ఇంట్లో వినాయకుని పెడతారు కదా, కంపల్సరీ లడ్డు కావాలి. చిన్న లడ్డు కాకుండా ఈసారి నీరూస్ కిచెన్ వల్ల పెద్ద లడ్డు పెట్టండి.
వినాయకుడు పెద్ద లడ్డే పెడతారు కదా,
అంతే మరి. చూసి రండి, ఆ లడ్డుకి ఎంతో లక్షలు లక్షలు వేలని పాఠం పాడతారు. మన ఇంట్లో మనం పెట్టుకునే మంచి హాయిగా అన్నీ ఏమంటారమో పొందుకోవాలి, అంతే అంతే కదండి.
అందుకోవాలి కానీ.
మనం చేసేద్దాం రండి. ఇప్పుడు ఏమేం కావాలో చూద్దాం. ఏముందండి లడ్డుకు మీకు తెలిసిన విషయమే కదా, ఏం అవసరం లేదు మనకు. ఓన్లీ ఒక శనగపిండి, చక్కెర, అంతే. ఈ రెండు ఐటెంలతోనే మనకు లడ్డు అయిపోతుంది. కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం అంతా నెయ్యి, నూనె అయితే డీప్ ఫ్రైకి, అంతే కదా. చూడండి, నేను కొలతలు చెప్పాలి మెయిన్గా మీకు, కొలతలతోనే ఉంది ఇప్పుడు అసలుది. 500 గ్రామ్స్ శనగపిండి అంటే హాఫ్ కేజీ, అర్ధ కిలో శనగపిండి నేను తీసుకున్నానండి. దానికి ఒక 600 గ్రాముల చక్కెర తీసుకున్నా. ఎందుకు అని అంటే కొంచెము శనగపిండి కంటే చక్కెర మనకు ఎక్కువ క్వాంటిటీ ఉండాలండి. అప్పుడైతేనే మనకు లడ్డు టేస్టే కానీ టెక్స్చరే కానీ అన్నీ సూపర్ సెట్ అవుతాయి. మనం చక్కెర తక్కువ వేస్తే ఏమైపోతుంది అంటే లడ్డు విడిపోతుందండి, అట్లా మంచిగా ఉండదు. అందు గురించి అనేసి ఈ కొలత కరెక్ట్ మనకి. ఒక 500 గ్రామ్స్ ఇదైతే 600 గ్రామ్స్ షుగర్ తీసుకోవాలి, అంతే మనం. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ అంటారా, మన ఇష్టం అండి, మనం ఎన్నైనా వేసుకోవచ్చు. నేను చెప్తా కదా ఎప్పుడు, నెయ్యి కూడా మన ఇష్టం, మనం ఎంతనైనా వేసుకోవచ్చు, అంతే. ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దామండి. పిండి మొత్తం నేను జల్లించుకున్నానండి మంచిగా. అంత జల్లించుకున్న పిండిని మనము ఒకసారి అంతా వేసుకోవాలి. ఒకసారి ఇందులో ఏముందండి, మంచిగా కలపడంలోనే ఉంటుందండి. ఇప్పుడు ఏమి వేయని అవసరం లేదండి మనం.
మనము ఇప్పుడు ఏం చేయాలండి, ఒక చిటికెడు తినే సోడా అండి. చూడండి, వంట సోడా అంటాం కదా, అదే. ఇంతకంటే ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే మనకు ఆయిల్ అంతా లాగేస్తుంది. ఇది కూడా మనం ఎందుకు వేస్తున్నామంటే అది కూడా చెప్తా నేను. మనకి బూందీ అనేది సొట్ట రాకుండా మంచి రౌండ్గా వస్తుందండి బూందీ. అందు గురించి అని మనము ఈ సోడా ఉప్పు వేయడము అంతే. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఫుడ్ కలర్ అండి. అంటే ఫుడ్ కలర్ ఎందుకు వేస్తున్నా అంటే కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందండి, అందుకని నేను కొంచెం వేస్తున్నాను. ఇదిగో చూడండి, కొంచెం ఒక పించ్ వేస్తున్నా అంతే, చాలు. కొంచెం మన కలర్ఫుల్గా ఉండాలని. మనం అన్నీ వేసినాం కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే వాటర్ మిక్స్ చేసుకోవాలి మంచిగా. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి కలుపుకోవాలండి మనము. చూడండి, ఇగో అస్సలు మనకి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. మనకి టెక్స్చర్ ఎట్లా ఉండాలంటే ఇగో చూడండి, ఇంత చూసిరా అండి. ఇప్పుడు చూపిస్తాం మళ్ళీ. ఇగో ఇట్లా జారాలండి పిండి మనకు, అంతే. టెక్స్చర్ వచ్చేసి ఇట్లుండాలి మనకి. ఇగో చూడండి, లంప్స్ ఏం లేకుండా మంచి విస్కర్తోని మంచి కలుపుకోండి పిండిని, అంతే. మంచిగా కలుసుకుందండి మనకి, అంతే. షుగర్ సిరప్ చేద్దామండి మనము. షుగర్ వేసుకోవాలి, దానికి సరిపడా షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి, అంతే. కొంచెం పడుతుంది మొత్తం. ఈ కప్పుతోని ఒక కప్పు వాటర్ వేసినానండి నేను, అంతే. మనకు వేగాల మంచిగా. కొంచెం కలపాలి మనము. కలుపుకొని దీంట్లోనే ఇలైచి పౌడర్ కూడా వేసేసుకుందామండి మనం, కొంచెం ఫ్లేవర్ గురించి, అంతే. కొంచెం అంతా లైట్గా ఫుడ్ కలర్, అంతే. మనకి పాకం ఒక సింపుల్ లైట్ తీగ పాకం రావాలండి. అంత వచ్చేంతవరకు నేను చూపిస్తాను మళ్ళీ. అంతవరకు పాకం ఇంకొక దగ్గర పెట్టేద్దాం మనం, పక్కన బూందీ చేద్దాం మంచిగా. ఒకటి ఇట్లా చిల్ల గట్టె తీసుకోండి మీరు లడ్డు చేయడానికి, ఏదైనా పర్లేదండి. ఇగో దీంట్లో కూడా వస్తుంది మనకి, దీంట్లో కూడా వస్తుంది. ఇంకా మన దగ్గర అవన్నీ ఏమీ లేవని అంటే దీంతో కూడా వస్తుంది, దీంతో కూడా వస్తుంది, మళ్ళీ మనకు దీంతో కూడా వస్తుంది. మన ఇష్టం, మన ఇంట్లో ఏది అందుబాటులో ఉందో మీరు దాంతో చేసుకోండి. నేను దీంతో చేస్తున్నానండి ఇప్పుడు. అంతే, మనకున్న అందుబాటులో మనం ఇంట్లో ఎట్లా చేసుకోవాలో అట్లా చేసుకోవాలి, అంతే కదండి. మన ఈ షాపులు కాదు కదండి, అట్లా ఉన్న దాంట్లోనే మనం చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ నేను కొంచెం ఆయిల్ వేడైందా లేదో చూద్దాం. ఓకే, డన్, వేడైపోయిందండి మనకి. వేడైనాక కొద్ది కొద్దిగా మనము ఎక్కువ ఎక్కువ ఒక్కటేసారి వేసుకోవద్దండి, మనము నార్మల్గా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకు బూందీ అనేది కొంచెము మంచిగా రాదండి, అందుకని చెప్తున్నా నేను. అయిపోయి చూడండి, ఇది మళ్ళీ ఇగో ఇట్లా పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మనము బూందీ వేసినాక ఉల్టా చేసి పెట్టాలండి, అంతే. చూసిరండి, సూపర్ అంటే సూపర్ అయిన బూందీ మనకు వచ్చేసింది. కొద్దిగా మనము ఈ బూందీ వేగడంలో కూడా మనకు ఉంటుందండి, ఎందుకంటే మనం ఎక్కువ బాగా క్రిస్పీ చేసుకోవద్దండి. ఇగో చూడండి, ఇగో అయిపోయింది మనకి. ఇప్పుడు ఏం చేయాలి, మనము తీసేసుకోవాలండి. అంత బూందీనంతా ఇందులో తీసేసేయాలి, అంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి, పూస పూసగా ఇట్లా రావాలండి బూందీ. సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. కొద్ది కొద్ది వేసుకోవాలండి మనం ఎప్పుడు ఒక్కటేసారి మనము కడాయిలు పెద్దవి కావు కదండి మనం, ఎందుకంటే షాపులలో పెద్ద పెద్దగా ఉంటాయి కదా, మన అట్లా కాదు కదా ఇంట్లో, కాబట్టి మన ఇంట్లో తగ్గట్టుగా మనము చేసుకోవాలి, అంతే. ఇంత చక్కగా వచ్చింది చూసిండ్రా అండి, ఇట్లా చేసుకోవాలండి మనం. అద్భుతంగా వచ్చింది కదా, ఎంత బాగా వచ్చింది చూడండి, పూస పూసగా చూడండి, సూపర్ వచ్చింది మనకి. అంతా మనం ఇట్లనే చేసుకోవాలండి బూందీ. ఇంకొక వేద్దాం. ఇంకొకటి వేసేటప్పుడు ఇది ఉంది కదండి, ఇదిగో చూడండి ఇట్లా అనేసేసేయాలి ఇది, అంతే. చూసిండ్రండి, అంతే. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో ట్రిప్, మళ్ళీ కొంచెం నూనె మంచి వేడి ఉండాలండి మనకి, నూనె చల్లారొద్దు, నూనె కొంచెం వేడిగా ఉంటేనే మనకి బాగా వస్తుంది బూందీ అనేది. అయిపోయింది. మళ్ళీ ఏం చేయాలి, ఇది మళ్ళీ సేమ్ ఇట్లనే ఉల్టా పెట్టుకోవాలి. మళ్ళీ మంచిగా బూందీని కలుపుకోవాలి. అంతా ఇట్లనే మనము బూందీ కొట్టుకోవాలండి. మనం బూందీ చేయడంలోనే మనకు టైం అంతకుమించి ఏముండదు మనకి. ఒక పక్కన అక్కడ చూడండి మనకు పాకం అయితేనే ఉన్నది, చూసిండ్రండి. చూడండి కొంచెము తీగ పాకం రావాలో చూపిస్తాను నేను అది కూడా.
ఇది అయిపోయిందండి మనకు. చూసారండి, అంతా అట్లా చేసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు పాకం అయిందా లేదా మనం చెక్ చేద్దాము. ఒక తీగ పాకం అంతే. ఇక చూడండి, తీగ పాకం మనకి ఇంతకంటే ఎక్కువ రావద్దు, ఇంకా చాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, మనం అంతా బూందీ వేసుకోవాలి ఇప్పుడు పాకంలా. ఎందుకంటే కొంచెం పాకంలో వేసుకొని మనకు అదంతా పీల్చేస్తుందండి, మనకి ఏం ఉండదు. అంటే కొంచెం అంతా మనము కొద్దిగంత కొంచెము ఇట్లా ఎంత చాలు, మిక్సీ జార్లో కొంచెం వేసి మళ్ళీ మనం ఇందులో వేసుకోవాలండి. ఇట్లా మనం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే లడ్డు అనేది మంచిగా చుట్టుకుంటుందండి మనకి. ఇది ఒక టిప్ అనుకోండి. కొంచెం అంత మనం ఇట్లా వేసినామంటే మనకు లడ్డు బైండింగ్ అనేది మనకు విచ్చుకపోకుండా మంచిగా వస్తుంది, సూపర్గా వస్తుంది, టెక్స్చర్ బాగా వస్తుందండి. అందుకే ఇట్లా వేయడం మనము కొంచెం మనము ఇదంతా వేసినాక ఇంకా కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి ఇదంతా జ్యూసు ఒక చుక్క కూడా లేకుండా అంతా పీల్చేస్తుందండి మనకి. అంతే. చూడండి, మనకు లడ్డు టెక్స్చర్ వస్తూనే ఉన్నది, ఇంకా కొంచెం పీల్చుకోవాలి. అంతలోపు మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. మనము చేసుకుందామండి. నేను ఇప్పటివరకు లడ్డూలు ఎక్కడ నెయ్యి వేయలేదండి, అందుకని ఇంకో చూడండి 2 3 మన ఇష్టం అండి. లడ్డూలో కొంచెం నెయ్యి టేస్ట్ బాగుంటుంది మనకి, అందుకే కొద్దిగా వేసిన నేను నెయ్యి. చూడండి, వేడైందండి. ఇగో చూడండి, కొన్ని కాజు కొన్ని కిస్మిస్ తీసుకున్నానండి నేను, అంతే. ఇవి మాత్రమే బాగుంటాయి, అందుకని కొద్దిగా వేయగాలి మనకంతే. ఎక్కువ వేగని అవసరం లేదండి, నార్మల్గా కొంచెం మనకి ఎక్కువ కలర్ రావద్దు. స్టవ్ ఆఫ్ చేసేసిన నేను ఇప్పుడు. ఆ వేడికే మనకి వేడైపోతాయి మంచిగా, అంతే. మరీ బ్లాక్ అయితే కూడా మనకు అంత బాగుండవు, అందుకని చూడండి వేగిపోయినాయి మనకి ఇప్పుడు కిస్మిస్లు కాజులు వేగిపోయినాయి.
లైట్గా ఇట్లనే ఉండాలండి, ఎందుకంటే మరీ బ్లాక్ ఉంటే కూడా టేస్ట్ బాగుండవు. అంతే, ఇట్లా మరి ఇట్లా ఉండాలి, కనిపించి కనిపించనంట వేపుకోవాలి. చూడండి, ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం మనము. మనం అప్పటి నుండి అట్లనే పెట్టినాం కదా, పానకం వేసేసి చక్కెర పాకం అవన్నీ వేసేసి అంతే. మనము ఎందుకు నేను ఇవి ఎందుకు ఎక్కువ వేపలేదంటే ఇట్లా ఉంటేనే బాగుంటుందండి లడ్డూకి, అట్లనే టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇగో చూడండి, అంతా ఇప్పుడు కలుపుకోవాలి మనం. చూసిరండి, మొత్తం మనకు టెక్స్చర్ వస్తూనే ఉంది, లడ్డు టెక్స్చర్. అంతే, కొద్దిగా చల్లారాలి మనకి, ఇంకా అయిపోతుంది లడ్డు చుట్టుకోవడమే. అంతే అంతే అండి. కొద్దిగా వేడిందండి, కొద్దిగా చల్లారినాక చుట్టుకుందాం లడ్డు మనం. ఇదిగో చూడండి, చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరం అండి ఇది. మీకు ఏ షాప్లో అయినా ఇది మనకు దొరుకుతుందండి, ఎందుకంటే మనము దేవునికి చేసే దాంట్లల్లో కంపల్సరీ ఇది వేస్తారు. అందు గురించి నేను కూడా వేసినానండి, మీరు కూడా ఉంటే వేసుకోండి. స్మెల్ అనేది బాగుంటుందండి. ఇది కొద్దిగా ఒకటే చిటికెడు వేయాలండి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే మళ్ళీ మనకు అదే స్మెల్ వస్తుంది. చిటికెడు మస్తు అయిపోతుంది మనకి, అంతే. చూడండి, ఇగో ఇట్లా అన్నీ మనం ఇంట్లో కదండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి మీరే. చూడండి, ఇట్లా కట్టుకోవాలండి. అంతే. మనకి ఎన్ని అయినాయో చూద్దాం లడ్డు. గులాబీ రేకులు వేసినామండి అక్కడక్కడ, ఎందుకంటే కొంచెం బాగుంటుందని. చూడండి, అంతే. మన ఇష్టం, ఇంకే డెకరేషన్ అయినా చేసుకోవచ్చు మనం. ఇదిగోండి, మీకు లడ్డూలు రెడీ అయిపోయినాయి చూడండి. సూపర్గా వచ్చినాయి కదా.
సూపర్ అంటే సూపర్.
మనం తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని లడ్డూలు వచ్చినాయండి. మనం ఇంట్లో ఇంతకంటే పెద్ద లడ్డు పెట్టలేం కదండి, అందు గురించి అనేసి నేను ఇంట్లో సైజే చూపించినాను. మీకు ఇంకా కొంచెం పెద్ద లడ్డు కావాలని అనుకుంటే ఈ మొత్తం నాలుగు కలిపి ఒక లడ్డు చేసేసేయండి, అంతే కదమ్మా.
అంతే.
<laughs> అంతే, అది మీ చేతుల్లో ఉంది.
మనమైనా అంత పెద్దగా ఇంట్లో పెట్టాం కానీ ఈ సైజే సరిగా ఉంటుంది.
చిన్నదైనా పెద్దదైనా మన చేతుల్లో ఉంది కదా అండి.
అంతే.
మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవాలి. ఎందుకంటే నేను ఈ సైజ్ చేసినాను, మీకు ఇష్టం ఉంటే మీరు ఇంకా పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చినాయి మీరే చూసుకోండి. కాకపోతే కొంచెం నేను సిల్వర్ ఫాయిల్ వేసినాను, మీరు కూడా మీ ఇష్టం ఉంటే మీరు వేయండి, లేదంటే లేదు. ఇంట్లో ఎట్లున్నా ఓకే మనకి, అంతే కదా. ఇంత మంచి లడ్డూలు రెడీ అయిపోయినాయి.
వేస్తే బాగుంటుంది కదా.
అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి మీకే అండి ఈ లడ్డుతోని, అంతే కదా. ఇంతవరకు మా వీడియో చూసినందుకు చాలా చాలా thank you అండి. ఇంతవరకు ఓపికతో చూసిరు, thank you. ఇంకా అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. ఇంకా మీకు ఏమైనా వంటకాలు కావాలంటే కామెంట్ చేయండి, ఇవి ఎట్లా వచ్చినాయి అనేసి కూడా కామెంట్ చేయండి, అంతే కదండి. అమ్మ టేస్ట్
దేవుని నైవేద్యం పెడతాం రా, తినద్దు. ఫస్ట్ వేసినాం కదా, నైవేద్యం పెట్టినాక తిందాం.
అంతేనండి. ఇంకా
ఇక దేవుని కానీ చేసినాం కదా అందుకని.
అమ్మ చెప్తుంది కదండి, అమ్మని ఫాలో అవుదాం, అంతే కదండి. పెద్దల మాట సద్దన్నం మూట, అంతే అంతే కదండి. బాయ్.
బాయ్.